హలో అండి, welcome to Neelaveni handlooms. Neelaveni handlooms Mangalagiri అండి. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్లో అండ్ కలర్స్ మంచి కలర్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఆ కలెక్షన్ అయితే చూసేద్దాము. ఇవి వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మన సొంత మగ్గాల మీద నేర్పించి అండ్ సేల్ చేస్తామన్నమాట. సో ఎవరికైనా సేల్కి కావాలన్నా కూడా మేము నేసి ఇస్తామండి. ఆర్డర్ ఇస్తే నేసి ఇస్తామన్నమాట. సో సేల్ చేసుకునే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ హోల్సేల్ రీటైల్ రెండు ఉంటాయండి. సో నచ్చిన వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో మీకు ఫస్ట్ వచ్చేసరికి గ్రీన్లో చూపిస్తాను. సో గ్రీన్ చూడండి, గ్రీన్ అండ్ బోర్డర్ వచ్చేసరికి సిల్వర్ వచ్చేస్తుంది అనమాట. ఫిఫ్టీ బోర్డర్ అనేది చాలా బాగుంది చూడండి. పైన వచ్చేసరికి టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. సో గ్రీన్ అనేది చాలా హైలైట్ కదండి. సో గ్రీన్లో అయితే సో పళ్ళు చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది ఫోల్డింగ్ అనేది వేసామన్నమాట. మీకు వివరంగా చూపించడానికి ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. సో పళ్ళు చూడండి ఈ విధంగా ఉంటుంది. అండ్ రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ అనమాట. సో నచ్చిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చాలా బాగుంటుందండి. కలర్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో కలర్స్ అనేది చూసేద్దాము. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ అండి. సో గ్రీన్ అనేది చాలా బాగుంటుందండి. సూపర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు గ్రీన్ అనేది. సో ఫస్ట్ కలర్ ఇదనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్లో ఉందండి. అండ్ ఫిఫ్టీ బోర్డర్ గోల్డ్ జరీ అనమాట. సో బ్లాక్ అనమాట. ఇది వచ్చేసరికి బ్లాక్ అనమాట. అండ్ రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అనేది వచ్చేస్తుంది అనమాట. సో చూడండి పళ్ళు అయితే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సేమ్ పళ్ళుస్ అనేది కొంచెం కొంచెం సేమ్ అలాగే ఉంటాయి. డిఫరెంట్గా అనేది కొన్నిట్లో వేరియేషన్ అయితే ఉంటుందండి పళ్ళు అనేది. సో పళ్ళు అనేది ఈ విధంగా ఉందన్నమాట. సో బ్లాక్ అనేది చాలామంది ఇష్టపడతారండి. సో బ్లాక్లో కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి శారీస్ అనేది. సో సెకండ్ శారీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి చిలక పచ్చ అండి. అండ్ షైనింగ్ చూడండి ఎంత బాగుందో శారీ అనేది, చిలక పచ్చ అన్నమాట. సో మొత్తము పళ్ళు అనేది ఈ విధంగానే ఉంటుంది అనమాట. చూసారు కదా, పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. సో కలర్ అనేది చాలా బాగుంది. అండ్ కలర్ షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. సో ఇది ఒక కలర్ అనమాట. సో ఇప్పుడు చూపిస్తున్న కలర్ అయితే అసలు సూపర్ హిట్ కలర్ అండి. పర్పుల్ అంటే అడుగుతారు కదండి, చాలామంది కూడా పర్పుల్ అనేది అడుగుతున్నారు. సో ఇది వచ్చి వైలెట్ అండి, పర్పుల్ కాదు, వైలెట్ కలర్. వైలెట్ కలర్ అసలు సూపర్ హిట్ కలర్ అనమాట. సో వైలెట్ కలర్ కూడా మొన్నటిదాకా చాలామంది కూడా అడిగారండి వైలెట్ కలరు. సో మనమైతే నేర్పించాము ఇప్పుడు. సో అడిగిన వాళ్ళు అండ్ బుక్ చేసుకోవచ్చు. కలర్స్ ఉన్నాయి చాలా, ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ కలర్ అనేది ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. సో పళ్ళు బ్లౌజు అండ్ రన్నింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో వైలెట్లో అండ్ కలర్స్ పీసెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు అండ్ ఆర్డర్ ఇస్తే అండ్ మేము సే సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి వైలెట్ అండి. వైలెట్ అనేది చాలా హైలైట్ కలర్ అన్నమాట. చాలామంది కూడా మన దగ్గర లేనప్పుడు చాలామంది కూడా అడిగారండి వైలెట్ అనేది. సో వైలెట్ కలర్ కూడా మనం నేర్పించామన్నమాట. సో అడిగిన వాళ్ళందరూ కూడా ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీస్ అనేది వచ్చేస్తాయి అనమాట. సో ఎక్కడికైనా కూడా కొరియర్ ఉంటుంది. సో వైలెట్కి మనము సిల్వర్ జరీ అయితే ఇచ్చేస్తాము. రన్నింగ్ బ్లౌజు పళ్ళు అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఫిఫ్టీ బోర్డర్లో అండ్ వైలెట్ కలర్ మంచి హిట్ అయిన కలర్ అనమాట. మీకు వీటిలో ఎన్ని కావాలన్నా కూడా పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఆర్డర్ పెట్టుకోండి. సో ఇది కూడా వైలెట్ అనమాట. సో నెక్స్ట్ వచ్చి బ్లాక్లో మనకి కల్నేత అండి. ఇది వచ్చేసరికి రెడ్ బ్లాక్ కల్నేత అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో చూడండి అండ్ పళ్ళు చూడండి, వీటిలో ఇంకా అర్థమైపోతుంది పళ్ళు అనేది ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇది అండ్ కళ్ళైతే ఉంటుందండి. సో ఇది ఒక కలర్ అనమాట. మీకు కలర్స్ అన్నీ కూడా ఈ విధంగా అన్నీ పెట్టేస్తానండి. సో మీకు కావలసినవన్నీ కూడా ఆర్డర్ చేసుకోండి. సో వైలెట్ అనేది సూపర్ కాంబినేషన్ అండి. సో గ్రీన్ కలర్ కలర్స్ అన్నీ కూడా మీకు ఇలా పెట్టేస్తాను. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా. సో ఇది వచ్చి మెరూన్ అనమాట అండి, మెరూన్ అనమాట. ఇది రెడ్ వచ్చింది, ఇది మెరూన్ వచ్చింది. సో ఇది ఒక కలర్. సో ఇది ఒక గోల్డ్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి, షైనింగ్ కూడా సూపర్గా ఉందన్నమాట. అండ్ ఇది కూడా కళ్ళైతే అనమాట, మనకి పింక్లో గోల్డ్ వేసామన్నమాట. సో షైనింగ్ కూడా చాలా బాగుంది. సో రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తుందండి. సో ఇది ఒక రాణి పింక్ కాంబినేషన్ అనమాట. సో ఇది ఒక కలర్. సో రన్నింగ్ బ్లౌ బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తుంది అండ్ సిల్వర్ జరీ వస్తుంది అనమాట. సో కలెక్షన్ అనేది చాలా అంటే చాలా బాగున్నాయండి. సో నచ్చిన వాళ్ళు అండ్ త్వర త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ వచ్చేసరికి అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కలెక్షన్ అనమాట. సో స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది, కావాల్సిన వాళ్ళు ఆ నెంబర్కి అనేది కాంటాక్ట్ చేయండి. సో సేల్స్ కావాలన్నా కూడా మేము నేసిస్తామన్నమాట. అండ్ హోల్సేల్ రీటైల్ రెండు ఉంటాయండి. సో కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి.
ఇంకొక కలెక్షన్ అయితే చూపిస్తానండి. సో ఫిఫ్టీ బోర్డర్స్లోనే అండ్ ఇది వచ్చి లైన్స్ వస్తాయి అన్నమాట. ఫిఫ్టీ బోర్డరే ఇలా జరీ లైన్స్ అయితే వస్తాయి. బాడీ మొత్తము ఈ విధంగా జరీ లైన్స్ అయితే వస్తాయండి. సో చాలా బాగుంటుంది, కలర్ కూడా సూపర్గా ఉంది. అండ్ పింక్ గ్రీన్ కాంబినేషన్లో ఉందన్నమాట ఈ శారీ వచ్చేసరికి. సో ఇదొక మోడల్ అనమాట. వీటిలో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఒక్కొక్క పీస్లో ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టేసుకో. సో ఇది green and Rani pink combination, చాలా బాగుంది ఈ కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది అనమాట కాంబినేషన్ అనేది. సో నెక్స్ట్ వచ్చి అండ్ బిస్కెట్ కలర్ అండి. And cream colour, biscuit colour and grey and ఏమిది maroon colour కాంబినేషన్లో మనకి ప్లా పళ్ళు బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. సో ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ త్వరగా బుక్ చేసేసుకోండి. అలాగే మన నీలవేణి హ్యాండ్లూమ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో అయితే కలుద్దామండి. బాయ్ అండి.